ఒక పిల్లాడు నా దగ్గరికి వచ్చాడు నేను విశాఖపట్నంలో వెంకటేశ్వర మహాత్యం గురించి ఉపన్యాసాలు చెప్తున్నాను నేను వేదికి దిగి ఇంటికి వెళ్ళిపోతుంటే నా కభాల కాల మీద పడి ఒకే ఒక్క క్షణం మీతో మాట్లాడచ్చా అన్నాడు నాకు అతని ముఖం చూసి అతను ఏదో చాలా ఉత్కంఠతో ఉన్నాడని ఏం కావాలన్నాను మీరు చెప్పినంత నమ్మకంతో నిలబడితే వెంకటేశ్వరుడు పిలుస్తాడా దర్శనానికి అన్నాడు నేను హామీ ఖచ్చితంగా పిలుస్తాడన్నాడు నేను మీరు చెప్పినట్టు బతికి చూస్తానన్నాడు అతను ఒక ఆరేడు నెలలు పరమ ధార్మికంగా చక్కటి జీవనం చేశాడు అతనికి తెలిసిన్నట్టు తెలిసిండి వెంకటాచలం కొండ మీదకి వచ్చాడు అతను వచ్చినట్లు నాకు తెలియదు అతను కొండ మీదకి వచ్చి నాకు ఫోన్ చేశాడు ఏమని ఫోన్ చేశాడంటే నేను కొండ మీదకి వచ్చాను మహాలఘు దర్శనం జరుగుతోంది నిన్ను నమ్మి ధర్మాన్ని పట్టుకున్నాను గురువు గారు చెప్పారు ధర్మం పట్టుకుంటే నువ్వు దగ్గరికి తీసుకుంటా ఉన్నారు నన్ను కూడా తోసేస్తారా నన్ను దగ్గరికి రానివ్వవా నువ్వు నన్ను దగ్గరికి రానివ్వకపోతే ఇక నా శేష జీవితంలో ధర్మం పట్టుకోను నువ్వు నన్ను ఇవ్వాళ్ళ దగ్గరికి తీసుకుంటే నా ఆఖరి ఊపిరి వరకు ధర్మం అవుతావు నీ ఇష్టం అనుకున్నానండి అకస్మాత్తుగా ఎవరో వచ్చి నన్ను పిలిచి ఏమండి హుండీ లెక్క పెడుతున్నప్పుడు కాసేపు అక్కడ నిలబడి చూడాలి అదేదో ఒక ప్రత్యేకమైన విధి ఉంటుంది భక్తుల్లో కొంతమందికి నేను ఎప్పుడు చేయలేదు నాకు తెలియదు అలా ఉంటుంది అని చెప్పి నన్ను పిలిచారండి పిలిచి కొంతసేపు నేను ఆ సేవ చేసిన తర్వాత అలా చేసిన వారికి దర్శనం ఉంది బాబు అని లోపలికి తీసుకెళ్లి దర్శనం చేయించి పంపించారు గురువు నా ఆఖరి ఊపిరి వరకు నేను ధర్మం వదిలిపెట్టను నాకు అర్థమైంది ధర్మాన్ని ఆరు పట్టుకుంటే అనుగ్రహించిన స్వామి నా జీవితాంతం పట్టుకుంటే నన్ను గుండెల్లో పెట్టుకుంటాడు కాబట్టి నాకు ఇంకేం వద్దు గురువు గారు నేను ఎంత పెద్ద పదవిలో ఉండనివ్వండి నేను చేసే సంతకం ధర్మ ఇముడుతుందా అదొక్కటే చూసి పెడతా నేను బతికితే ధర్మానికే బతుకుతున్నానా నేను శరీరం వదిలిపెట్టేస్తుంటే ధర్మానికి వదిలిపెట్టేస్తున్నానా ఇదే నా జీవితానికి పరీక్ష ఇక నాకు ఇంకొక మాట లేదు గురువు నేను ఇలా నిలబడిపోతున్నాను నేను మురిసిపోయా ఇన్ని గంటలో నా శ్వాస ఖర్చు పెట్టే ఉపన్యాసానికి ఒక్క పిల్లాడికి అందింది ఒక్క పిల్లాడు ధర్మం మీద అనువృత్తి పొందాడు చాలు వాడు చాలు రేపు పొద్దున్న కొన్ని కోట్ల మందిని లాగుతాడు ధర్మంతో ఏమో ఈశ్వరుడు ఎందుకు ఏ పని చేయిస్తాడో ధర్మము అనేటటువంటిది ఈ దేశంలో మరణించదు